అందరికీ నమస్కారం అండి. మేయర్ స్రవంతిపై పెట్టిన అవిశ్వాస రసకందాయంలో పడిందంట. ఎందుకంటే అధికార అర్ధబలం ఉంది. ఇక తమకు తిరుగులేదని నిన్నటి వరకు బేరాలు పలికిన టీడీపీకి ఐదుగురు కార్పొరేటర్లు జలక్కిచ్చారు. మరి మరి ఇలా జలక్కి ఇవ్వడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు చేరడంలో సైకిల్ పార్టీకి మైండ్ బ్లాక్ అయింది. మరి ఇంతకాలం ఉన్నవారు చేజారిపోతారనే ఆందోళనలో కలవరపాటుకు గురై క్యాంపు రాజకీయాలను స్టార్ట్ చేసింది టీడీపీ. మరి తాయిలాలతో పాటు విందు వినోదాలను ఏర్పాటు చేశారనే ఒక కొత్త టాక్ కూడా సింహపురిలోని బయటపడ్డది. మొత్తం మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ ప్రక్రియ టీడీపీ కాన్ఫిడెన్స్గా దెబ్బతీస్తుందంట. మరి ఈ అవిశ్వాసం ఈ పదం వింటే సింహపురిలో టీడీపీ నేతలు వణికిపోతున్నారంట. మరి మేయర్పై ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న ఈ ప్రక్రియలో విజయం నల్లేరుపై నడక అని నిన్న మొన్నటి వరకు అంతా భావించారు. అయితే ఈ సీన్ కట్ చేస్తే పరిమాణాలు గురువారం అత్యంత వేగంగా మారిపోయాయన్నమాట. ఎందుకంటే ఆ పార్టీలో విమడలేక అవమానాలను తట్టుకోలేక ఐదుగురు గుడ్ బై చెప్పి కనీసం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కండు కప్పుకున్నారు. మరి ఈ పరిమాణంలో మంత్రి నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక్కసారిగా షాక్ గురయ్యారు. మరి దీంతో తమ కుట్రలకు తెరలేపి తాడేపల్లిలో ఒక కార్పొరేటర్తో పాటు మరొకరి కుమారుణ్ణి కూడా కిడ్నాప్ చేయించారంట. మరి ఆపై వారిని బెదిరించి టీడీపీ కండువాలు కప్పి ప్రజాస్వామ్యాన్ని కూని చేశారని ఒక వార్త ప్రచురం అవుతుంది. మరి మరోవైపు గతంలో ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా క్యాంపు రాజకీయాలు తెరలేపినట్టు తెలుస్తోంది. మరి నాడు విస్మరణ మరి వాస్తవానికి నాలుగేళ్ల క్రితం జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో యాభై నాలుగవ డివిజన్లకు గాను యాభై నాలుగు డివిజన్లకు గాను అన్నింటినీ Y S R Congress party clean sweep చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మరి గత ఏడాదిలో కొలువుదీరిన టీడీపీ సర్కార్ ప్రజాస్వామ్యాన్ని అనూహ్యంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పోకడను అవలంబించింది. మరి ఈ క్రమంలో నలభై మంది కార్పొరేటర్లను ప్రలోభాలను గురి చేసే తమ వంచనకు చేకూర్చుకుంది. మరి మరి ఈ తరుణంలో సైకిల్ ఎక్కిన వారిని నిన్న మొన్నటి వరకు చీపురు పుల్లల మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి తీసేశారు. వాళ్ళు అసలు చిన్న చూ పురుగులా చూసేవారు. అయితే వారు అవసరం కావడంతో బుజ్జగింపుల పర్వానికి తెరలేపారు వీళ్ళంతా. ఎందుకంటే ఇలా అవసరం కాబట్టి. ఇదే అదునుగా కొందరు రేటును ఫిక్స్ చేసి దీపం ఉండగానే ఇల్లు చెక్క పెట్టుకోవాలనే యోచన ఉన్నారని ఒక్కొక్కరికి దగ్గరగా నలభై లక్షల దాకా ఇవ్వాలని ఫిక్స్ అయ్యారంట. మరి అనిల్ రంగ ప్రవేశంతో సీన్ మొత్తం రివర్స్ అయింది. ఎలా అంటే వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్ స్రవంతి రాజీనామా చేసి తటస్థంగా ఉన్నారన్నమాట ఆవిడ.
అదే దాన్ని పక్కన పెడితే దీంతో అవిశ్వాసానికి ఆ పార్టీ దూరంగా ఉండింది. మరి ఈ తరుణంలోని టీడీపీ వ్యవహార శైలికి అడ్డుకట్టు వేయాలని భావించిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ రంగంలోకి దిగారన్నమాట. రంగంలోకి దిగి కార్పొరేటర్లను తిరిగి పార్టీలో చేర్పించడంతో మొత్తం టీడీపీ వర్గాలన్నీ కూడా నివ్వెరపోయారు. మరి నెల్లూరు సిటీ రూరల్ ఎమ్మెల్యేలు వంతైంది. దీంతో మరికొందరు చేజారిపోకుండా క్యాంపులకైతే తరలించారంట మొత్తం అందరిని కూడా. మరి ఏదేమైనా కానీ ఈ రాజకీయాల పరిస్థితి చూస్తుంటే కూటమి ప్రభుత్వం మొత్తం అందరిని కూడా కొనుక్కొని వాళ్ళు కిడ్నాపులు చేసి వాళ్ళ మైండ్ వాష్ చేసి మొత్తం మీద ఏ కూటమి వైపే ఓట్లు వేసేలాగా, కూటమి వైపే మద్దతు తెలిపేలాగా అయితే చాలా ఖర్చులు విందులు ఇచ్చి మరి వాళ్ళని లొంగ తీసుకున్నట్లుగా అయితే ప్రచారం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లోని దీన్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా మరి జవాబిస్తుందో, ఏ విధంగా మరి అర్థమయ్యేలాగా ప్రజలకు తెలియపరుస్తుందో మరి వేచి చూడాలి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.